ఎన్టీఆర్ వైద్య సేవలు అందరూ ఉపయోగించుకోవాలని మధు హాస్పిటల్ సీఈఓ సుభాష్ తెలిపారు. అదోని పట్టణ ప్రజలకు మరియు గ్రామీణ ప్రజలందరూ కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఎన్టీఆర్ వైద్య సేవలు ప్రజలందరూ వినియోగించుకోవాలని అన్నారు. ముఖ్యంగా జనరల్ సర్జరీ, గైనకాలజీ, ఈఎన్టీ, ఆప్తమాలజీ మరియు కార్డియాలజీ మొదలైన సేవలకు చికిత్స అందిస్తున్నాం. తద్వారా ప్రజల సద్వినియోగం చేసుకోవాలని, ఎన్టీఆర్ వైద్య సేవలు ప్రజలు ఎవరూ కూడా ఒక రూపాయి ఖర్చు లేకుండా ఫ్రీగా వైద్యం చేసుకోవచ్చని తెలిపారు. ఈ వైద్య సేవలన్నీ ఉచితంగా చేయబడతాయి మరియు క్వాలిఫైడ్ డాక్టర్తోనే చికిత్స అందిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ మనోజ్ కుమార్ రెడ్డి, సీఈఓ సుభాష్, చైర్మన్ గుర్రెడ్డి, హాస్పిటల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఉంది. దాంతోపాటు మనం అందరికీ ఫ్రీగా ఎన్టీఆర్ వైద్య సేవలో చేసే ట్రీట్మెంట్స్, దాంట్లో మనకి మెయిన్గా చెప్పాలంటే జనరల్ సర్జరీ, గైనకాలజీ, ఆప్థాల్మాలజీ, అట్లనే ఈఎన్టీ అండ్ కార్డియాలజీ, ఇంకా ఈఎన్టీ, ఇవన్నీ మనం ఎన్టీఆర్ వైద్య సేవలో ఫ్రీగా ట్రీట్మెంట్ చేస్తున్నాము. అట్లానే మనకి ఉన్న ఫెసిలిటీస్ అడ్వాంటేజ్ అందరు తీసుకోగలుగుతారని ఆశిస్తున్నాము. ఆదోని రెవెన్యూ డివిజన్లో ఉన్న ఒక 100 కిలోమీటర్ రేడియస్లో ఉన్న అందరు పేషెంట్స్కి అందరికీ ఈ ఫెసిలిటీస్తో మేము చాలా వరకు డెత్ రేట్ తగ్గించేలాగా సౌకర్యం మేము అందిస్తున్నాము. తీసుకోవచ్చు. మనం ఎన్టీఆర్ వైద్య సేవలో మొత్తం చేసే ట్రీట్మెంట్ టోటల్ ఫ్రీగానే చేసేది. దాంట్లో మనం పేమెంట్ వాళ్ళు ఏమి దేనికి చేసే అవసరం లేదు. టెస్టులు కానీ మెడిసిన్స్ కానీ అంతా ఫ్రీగానే మనం చేసేది. సో ఆ అడ్వాంటేజ్ మొత్తం పేషెంట్స్ తీసుకోగలుగుతారు. మోస్ట్లీ ఇక్కడి నుంచి ఉన్న పేషెంట్స్ అక్కడ కర్నూలు దాకా వెళ్ళే ఆ డిస్టెన్స్లో వాళ్ళకు వచ్చే ప్రాబ్లమ్స్తో డెత్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అది అవాయిడ్ చేయడం ఇక్కడ మాతో సాధ్యమవుతుంది. అంత మంచి క్వాలిఫైడ్ డాక్టర్స్ మనకు ఉన్నారు.
మీ పేరు?
సీఈఓగా వర్క్ చేస్తున్నాను. పేరు సుభాష్ నాయర్. హాస్పిటల్లో సీఈఓగా వర్క్ చేస్తున్నాను. వచ్చి ఇప్పుడు ఆల్మోస్ట్ 6 మంత్స్ అయింది. మధు హాస్పిటల్లో ఇప్పుడు ఉన్న అందరు డాక్టర్స్ గురించి నేను ఆల్రెడీ చెప్పాను. మనకి ఇక్కడ ఉన్న మెయిన్ జనరల్ మెడిసిన్కి ఉన్నది మనోజ్ సారు. మనోజ్ సార్ మెయిన్గా హాస్పిటల్ యజమాని.
మా చైర్మన్ వచ్చి గురురెడ్డి సారు. మంచి హాస్పిటల్, 70 బెడెడ్ హాస్పిటల్, ఇంత మంచి ఫెసిలిటీస్, ఇంత మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉన్న హాస్పిటల్ ఆదోనిలో మధు హాస్పిటల్ తర్వాతే వేరే ఏదైనా హాస్పిటల్. సో ఇక్కడ ఉన్న ఫెసిలిటీస్ అడ్వాంటేజ్ అందరు తీసుకోగలుగుతారని విశ్వసిస్తున్నాను.